అనంతపురం జిల్లా గుంతకల్లులోని రాజేంద్రనగర్లోని శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో కూడారై ఉత్సవం భక్తి శ్రద్ధలతో ఘనంగా జరిగింది. వేకువజామున ఆలయంలో స్వామివారి మూలమూర్తికి సుగంధ ద్రవ్యాలు, పంచామృతాలతో అభిషేకాలు నిర్వహించారు. అనంతరం ప్రత్యేక పుష్పాలు, బంగారు వెండి ఆభరణాలతో అలంకరించి తదితర పూజా కార్యక్రమాలు నిర్వహించారు. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం భక్తులు గోవిందనామస్మరణతో మార్మోగిపోయింది.
శ్రీనివాస గోవింద శ్రీ వెంకటేశ గోవింద భక్తవత్సల గోవింద భాగవత ప్రియ గోవింద నిత్య నిర్మల గోవింద నీలమేఘ శ్యామ గోవింద.